नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज Kurnool District Bar Advocates Association के वकला सदर और सेक्रेटरी ने रायलसीमा हक्कुला ऐक्य वेदिका के सदर टीजी वेंकटेश साहब से मुलाकात की। टीजी वेंकटेश साहब साबिक वज़ीर भी हैं और वो जो है साबिक रुकन पार्लिमान भी थे। इस मौके पर उन्होंने मीडिया से बातचीत करते हुए कहा कि कर्नूल में हाई कोर्ट आना काफ़ी खुशी की बात है, क्योंकि कर्नूल में हाई कोर्ट के लिए रायलसीमा हक्कुला ऐक्य वेदिका की जानिब से पिछले बीस सालों से कोशिश की जा रही थी और आज इस तरीके से जो है कोर्ट को जो है मंजूरी देना हमारे लिए काफ़ी खुशी की बात है, ऐसा कहना था टीजी वेंकटेश साहब का। उन्होंने कहा कि कोर्ट आने से इलाका रायलसीमा की तरक्की होगी और बिलखुसूस कर्नूल की तरक्की बड़े पैमाने पर होगी। इस मौके पर कर्नूल डिस्ट्रिक्ट बार एसोसिएशन के सदर B Krishnamurthy, secretary B S Ravikant Prasad के अलावा सीनियर एडवोकेट्स और बिलखुसूस रवि गुवेरिया, शेख महबूब बादशाह, पी के यानी कि पवन कल्याण सुरेश, मोहम्मद रफ़ी, टीपू सुल्तान और सैयद कुदरतुल्लाह क़ादरी और दीगर बहुत सारे एडवोकेट्स ने उन्हें तहनीत पेश की और कर्नूल को हाई कोर्ट लाने में जो उन्होंने काम किया है उसकी जो है सताइश की। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तियाब हो सके।
రాయలసీమ హక్కుల ఐక్యవేదిక స్థాపించి ఇరవై సంవత్సరాలు అవుతున్నది. అంచెలంచెలుగా కొన్ని కార్యక్రమాలు సాధించుకోవటం జరుగుతున్నది. ఇచ్చే మహానుభావుడు ఉండాలి, కానీ ఎంత పోరాటం చేసినా అది గాల్లోనే కలిసిపోతుంది. ఇచ్చే మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, కొన్ని కోరికలు తీర్చారు. ముఖ్యంగా చెప్పేది ఏమంటే, రాయలసీమ హక్కుల ఐక్య వేదిక అనేది ఒక ప్రత్యేకత. ఇది ఒక హక్కుల కోసం పోరాడే సంస్థ.
సమైకాంధ్ర ఉన్నప్పుడు రాయలసీమ హక్కుల ఐక్యవేదిక మద్దతు ఇచ్చి సమైకాంధ్రానే తెర ముందు తీసుకొని వచ్చింది రాయలసీమ హక్కుల ఐక్యవేదిక. అది ఎవరూ మర్చిపోరాదు. సమైకాంధ్ర అనేది ఎవరూ మొదలు పెట్టలేదు, మేమే రాయలసీమ హక్కుల ఐక్యవేదికే సమైకాంధ్రని తీసుకొని వచ్చాం. చాలామంది రాయలసీమ ప్రాంతం సపరేట్ కావాలని కోరవచ్చు, చాలామంది ఆంధ్ర సపరేట్ కావాలని డిమాండ్లు చేసిన రోజులు ఉన్నాయి. తెలంగాణ ఎప్పుడు మీరు చూసే ఉంటారు, ఎప్పుడు డిమాండ్ చేస్తున్నారు. కానీ రాయలసీమ హక్కుల ఐక్యవేదిక ఎప్పుడు రాయలసీమ హక్కుల కోసమే పోరాడాం. ఎప్పుడు చెప్పామంటే తెలంగాణకు వెనుకబడిన ప్రాంతంగా విభజిస్తే తెలంగాణ కన్నా ఎక్కువ విభజ వెనుకబడిన ప్రాంతం రాయలసీమ, మళ్ళీ మేము కూడా డిమాండ్ చేయాల్సి వస్తాం కదా అని అలా మేము అడిగామే. కానీ మేము ఎప్పుడు కానీ మా డిమాండ్లు ఎప్పుడూ నూటికి నూరు రూపాయలు మా హక్కుల కోసమే పోరాడాం. అందులో భాగంగా కొంతమంది అనొచ్చు, మీరు పదవిలో ఉన్నప్పుడు మీరు అజిటేషన్స్ ఉండవు కదా అని అంటారు. రాయలసీమ హక్కులు పదవిలో ఉన్నప్పుడు మనము ఇచ్చే పరిస్థితుల్లో ఉంటాం, మేము హక్కులు కోసం పోరాడేది మీనింగ్లెస్ అవుతుంది. పదవిలో ఉన్నప్పుడు ఇచ్చేటప్పుడు ఇచ్చే స్థితిలో ఉన్నప్పుడు మేము మా చేతనైనంత ముఖ్యమంత్రిని తీ వారి ప్రస్ వారిని ప్రసన్నం చేసుకొని కొన్ని కార్యక్రమాలు చేసాం, చాలా చేసాం. ఒక కర్నూలు జిల్లాలోనే చూస్తే రాయలసీమ యూనివర్సిటీ వచ్చేదానికి కానీ, ఉర్దూ యూనివర్సిటీ వచ్చేదానికి కానీ, ఎన్నో కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు వచ్చేదానికి కానీ, బీజేపీ తరఫున రాయలసీమ డిమాండ్ ఒకటి, రాయలసీమ హక్కుల డిమాండ్ ఒకటి తీ తెర మీద తీసుకుని వచ్చాం. సో ఎన్నో కార్యక్రమాలు మనం చేయటం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు ఒక జగన్ జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టు బెంచ్ ఇస్తామని గత ప్రభు అంతకుముందు అంటే తెలంగాణ విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అప్పుడు మా హక్కుల పోరాటంలో ఆయన ముందుకొచ్చి రాయలసీమ ప్రాంతం వారికి తప్పకుండా హైకోర్టు బెంచ్ ఇస్తామని చెప్పడం జరిగింది డిమ ఎలక్షన్ల ముందు. ఎలక్షన్స్ అయిపోయేదే జగన్మోహన్ రెడ్డి గారు రావటం, జగన్ ప్రభుత్వం మాయ మీకు తెలిసిందే. హైకోర్టు బెంచ్ మేము ఇవ్వము, మేము హైకోర్టే ఇస్తామని ముందుకు పోవటం జరిగింది. మరి సుప్రీంకోర్టులో కూడా సుప్రీంకోర్టు జడ్జెస్ అడిగినప్పుడు ఈ హైకోర్టు విషయము, హైకోర్టు మా ప్రభుత్వ ప్రతిపాదనే లేదు అని చెప్పేశారు సుప్రీంకోర్టులో. ఇంకా సుప్రీంకోర్టులోనే ఇంకా న్యాయస్థానంలోనే మా ప్రతిపాదన లేదు అని చెప్పినప్పుడు హైకోర్టు బెంచ్ కాదు కదా, ఏది రాలేకుండా పోయింది. హైకోర్టు బెంచ్ పోయింది, హైకోర్టు అనేది మాయగా నిలబడిపోయింది. నేను వారిని ఏం క్రిటిసైజ్ చేయటం లేదు ఎవరిని, కానీ కానీ కొంతమంది మిత్రులు రాయలసీమ ప్రాంతం వారు హైకోర్టు బెంచ్ ఇస్తామన్నారు, దాన్ని తీసుకోండి అని చాలామందికి నేను చెప్పాను. నేను అడ్వకేట్లకు వాళ్ళకు, వాళ్ళు ఏమంటే మీరు హైకోర్టు వస్తుంటే మీరు అడ్డుపడుతున్నారని. ఇంకా నేనేం మాట్లాడు సార్, హైకోర్టే వాళ్ళు ముందు హైకోర్టు బెంచ్ తీసుకుని మళ్ళీ హైకోర్టు తీసుకోవచ్చు కావాలంటే, హైకోర్టు బెంచే రాకపోతే నీకు హైకోర్టు ఏమి ఇస్తారు వీళ్ళు అని చెప్తే వాళ్ళు నమ్మలేదు. చంద్రబాబు నాయుడు గారు అమరావతిని ఒక కొత్త క్యాపిటల్ని అన్ని హంగులతో ముందుకు పోతున్నాడు, దాని పేరుతో పెట్టుబడులు వస్తున్నాయి అక్కడ, మేము బెంచ్ ఇస్తామని చెప్పటము, తదనుగుణంగా చంద్రబాబు నాయుడు ప్ర పరిపాలిస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, అలాగే లోకేష్ గారు ఉన్నారు, మరి భారతీయ జనతా పార్టీ నాయకులు ఉన్నారు. అందరూ ఏకాభిప్రాయంతో high court bench cabinet approval చేసి ముందుకు పోతున్నది. అలాగే ఇమీడియట్గా హైకోర్టు కూడా రాయమన్నారు, హైకోర్టు సుప్రీంకోర్టు ద్వారా తీసుకురమ్మన్నారు. ఇక మోదీ గారు అయితే చంద్రబాబు గారి మీద ఎంత ప్రేమ అంటే ఆయన చెప్పింది తడవుగా ఏ కార్యక్రమం చేసేదానికి ముందుకు పోతున్నారు. సో దీంట్లో భాగంగా కొన్ని కొన్ని రాష్ట్ర కార్యాలయాలు ఇక్కడ ఉండేవి, అవి రాయలసీమ ప్రాంతంలో ఉండేవి, తరలిస్తున్నారు కర్నూలు జిల్లాలో అని ఒక రూమర్స్ రావటం, అదేదో ప్రతిపాదనలు కొన్ని అఫీషియల్స్ పాత అజెండా పట్టుకుని పోవటం, చంద్రబాబు నాయుడు దృష్టికి భరత్ తీసుకోపోవటం, హైకోర్టు బెంచు మంత్రి అయ్యేదే భరత్ ఫస్ట్ డిమాండ్ చేసింది మాకు హైకోర్టు బెంచ్ ఇవ్వండి, మా మాకు కొన్ని కార్యాలయాలు ఇలాగే ఉంచండి అని చెప్పటము, భరత్ ముందుకు పోవటం, భరత్ మన ప్రాంత హక్కుల్ని ముందుకు తీసుకుపోవటంలో నా కుమారుడు భరత్ ముందుకు వెళ్తున్నాడు. ఎందుకంటే అన్నీ చూశాడు, నేను పెడుతున్న మీటింగ్లు, మాతో సహచరులు ఉన్న మీటింగ్లు అన్నీ చూశారు. సో నేను ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే డెవలప్మెంట్ ఓరియంటెడ్గా మన ప్రాంతం నడుస్తున్నది. ఎక్కడ చూసినా అన్ఎంప్లాయ్మెంటు బాధలు ఉన్నాయి. సో దీన్ని ముందుకు తీసుకుపోవాలంటే ఎక్కడన్నా మేము ఢిల్లీలో పోని, లేకపోతే ఫారిన్లో పోని, ఎక్కడ పోని చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే పరిశ్రమలు వస్తాయి, మాకు నమ్మకము. అలాగే పరిశ్రమలు ఉన్నాయి అంటే అగ్రికల్చర్లో విప్లవం వస్తుంది, అన్ని అగ్రికల్చర్లో విప్లవం వస్తుంది, అన్ని డెవలప్మెంటు ఒక సై ఒక రొటేషన్లో ముందుకు వెళ్ళిపోతాయి. అది చాలామంది అర్థం చేసుకోరు. అర్థం చేసుకుంటే అర్థమైనంత లాభాలు ఉంటాయి. సో ఆంధ్రప్రదేశ్కు ఉండే వనరులు దేశంలో ఎక్కడా లేవు, ఏ టు జెడ్ ఉన్నాయి. రాయలసీమ ప్రాంతంలో తీసుకుంటే అన్ని రకాల మైన్స్ ఉన్నాయి, గోల్డ్ దొరుకుతుంది, డైమండ్లు దొరుకుతాయి, మైన్స్ ఉన్నాయి, ఆటం బాంబు చేసే మందులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఈ ప్రాంతంలో, రాయలసీమ ప్రాంతంలో. మళ్ళీ గోదావరి జిల్లాలు పోతే నదులు ఉన్నాయి, సముద్రం ఉన్నది. మనకు రాయలసీమ టచ్ అవుతూ, అంటే ఆల్మోస్ట్ టచ్ అవుతూ చిత్తూరు జిల్లా జిల్లాలో బార్డర్లో నుంచి సముద్రము పూర్తి స్టేట్ అంతా. ఇంత సముద్రం ఉండే ప్రాంతం ఏ రాష్ట్రానికి అంత ఉండకపోవచ్చు, అంత సముద్రం ఏరియా మనకు ఉన్నది. అన్ని పోర్ట్లు, చాలా పోర్ట్లు వస్తున్నాయి. ఆ పోర్ట్లు వచ్చే కొద్దీ అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ప్రపంచంలో చీపెస్ట్ రా మెటీరియల్ ట్రాన్స్పోర్టేషన్ ఏదన్నా ఉందంటే ఓన్లీ నదుల ద్వారా పోయినా సముద్రాల పోయినా ట్రాన్స్పోర్టేషన్ చీపెస్ట్. సో అది మనకు లభ్యంగా ఉంది. మరి అలాగే సముద్రం ఉంటే ఎన్నో వనరులు మనకు పనికొస్తాయి. ఈ రెండు ఉన్నాయి. తెలంగాణ ఇప్పుడు మీకు ఒక మ్యాజిక్ మాదిరి కనపడచ్చు, డెవలప్మెంట్ కానీ ఇది కానీ. ఎందుకంటే అప్పుడు చంద్రబాబు గారు ప్రభుత్వం చేసి పెట్టి పోయిండే ఇది ముందుకు పోతూ ఉంది. కానీ ఫ్యూచర్లో వాళ్ళకి సముద్రం లేదు తెలంగాణకు, వారికి ఉండే అగ్రికల్చర్లు వాళ్ళకన్నా మన ప్రాంతంలో అగ్రికల్చర్లు ఎక్కువ ఉన్నది, వాళ్ళకుండే ఎక్కువ ఉండే వనరులు మనకు మైన్స్ ఇవన్నీ మనకు ఉన్నాయి. మనం చరిత్రలో లేని లేని విధంగా ఈ ప్రాంతం డెవలప్ అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి, డెఫినెట్గా అవుతుందని తెలియజేస్తున్నాను. చూడండి, ఇరవై ఏళ్ళ కిందటే రాయలసీమలో ఐఐటి అటువంటి ఇన్స్టిట్యూషన్స్ రావాలని డిమాండ్ చేయటం అలాగే వచ్చాయి. ఇవంతా ఇరవై సంవత్సరాల కిందటిది. కడప, కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లాలో స్పెషల్ ప్యాకేజ్ ఇవ్వాలన్నారు. స్పెషల్ ప్యాకేజ్ తీసుకొని వచ్చాం. చాలా జిల్లాలు యాభై కోట్ల వరకు మన జిల్లా మన జిల్లాలకంతా వచ్చాయి. సాఫ్ట్వేర్ టెక్నాలజీది ఇంకా రావాలి, పార్కులు అవి చేయాలి, అలాగే పెండింగ్ పెట్టాయి. పోతిరెడ్డి ప్రాజెక్టు అవంతా నేను మినిస్టర్గా ఉన్నప్పుడు స్టడీ సర్వే చేయించాము, అది ప్రాజెక్టులు చేయాలి. ఇప్పుడు తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక మూడు ప్రాంతాలు ఇన్వాల్వ్ అయితే ఎగువ ఉన్న ప్రాజెక్టుల రాష్ట్రాలంతా కొద్ది టైం పడుతుంది అనుకుంటాను చంద్రబాబు గారికి. అలాగే హైదరాబాద్ దేశ రెండవ రాజధానిగా చేయాలి, ప్రత్యేక తెలంగాణ పెడితే హైదరాబాద్ కేంద్ర ప్రాంతంగా ప్రకటించాలి. రాయలసీమ జిల్లా జిల్లా మహారాష్ట్రలో రెండవ రాజధాని చేయాలి, రెండవ బెంచ్ హైకోర్టు బెంచ్లో అంతా రావాలి, రాయలసీమలో హైకోర్టు బెంచ్ రావాలి. ఇది ఇరవై సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తుండేది. మాకు హైకోర్టు అన్నా ఇవ్వండి, హైకోర్టు బెంచ్ అన్నా ఇవ్వండి. ఇరవై సంవత్సరాలు రాష్ట్రం విడిపోతే మాది మాకు హైకోర్టు ఇవ్వండి, లేకపోతే రాష్ట్రం కలిసి ఉంటే బెంచ్ ఇవ్వండి అని ఇరవై సంవత్సరాల నుంచి డిమాండ్లు. ఇవన్నీ డిమాండ్లు ఇరవై సంవత్సరాలు. కృష్ణా నీరు వాడుతున్న ఆంధ్రప్రదేశ్ గోదావరి జలాలు ఇచ్చి, ఇప్పుడు అదే గోదావరి మా ప్రాజెక్టు, పోలవరం ప్రాజెక్టు మా డిమాండే. ఇరవై సంవత్సరాలది పోలవరం. ఆ పోలవరం ప్రాజెక్టు కట్టి వాటరు కృష్ణా జిల్లా కృష్ణా జలాలకి ఇచ్చి ఆ నీళ్ళు మనకు, అంటే ఇక్కడి నుంచి కృష్ణా జిల్లాలకు పోతా ఉంది కదా, ఆ నీళ్ళు మాకు ఇవ్వండి అని డిమాండ్ అది. సో ఇవన్నీ ఇరవై సంవత్సరాలుగా డిమాండ్ చేస్తున్నది మీ అందరికీ తెలియజేస్తున్నాను.